అంటే నాలుగు ఐదు పంతొమ్మిది వందల ఇరవై మూడున బాబా మొట్టమొదటిసారిగా మెహరాబాద్ లో అదే ఆరంగం గ్రామంలో ఆ వేప చెట్టు కింద అడుగు పెట్టడం జరిగింది. ఈ విశేషాలన్నీ కూడా ఉదయం రామకృష్ణయ్య గారు, మెహర్ రజనీ అక్క ఆల్రెడీ చెప్పున్నారు కనుక అవే మళ్ళీ నేను రిపీట్ చేయకుండా ఆ ఆ పాట ఒకటి పాడతాను. మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రం ఆ పాట పాడి కొన్ని చెప్తాను, కొన్ని విశేషాలు నాకు తెలిసినవి. జై బాబా, నేను చదువుకున్నవి. జై బాబా. అవతార్ మెహర్ బాబా కి జై. మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము, మెహరు నామమే మనకు మహామంత్రము. మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము, దివ్య సన్నిధానమునొసగే పరమధామము, దివ్య ప్రేమ సుధలను చిందే దివ్య క్షేత్రము, దివ్య సన్నిధానమునొసగే పరమధామము, దివ్య ప్రేమ సుధలను చిందే దివ్య క్షేత్రము. అవతారుని పద సవ్వడులతో అలరించే వాసము, అవతారుని పద సవ్వడులతో అలరించే వాసము, ఆనందము అవధులు దాటి పల్లవించు క్షేత్రము, మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము. మెహరు నామమే మనకు మహామంత్రము, మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము. మానవాళి మనుగడకిదియే ప్రేమాలయము, మౌనంలో ప్రతిధ్వనించు ప్రణవనాదము. మానవాళి మనుగడకిదియే ప్రేమాలయము, మౌనములో ప్రతిధ్వనించు ప్రణవనాదము. దైవ సన్నిధానమిదియే సకల జనుల గమ్యము, దైవ సన్నిధానమిదియే సకల జనుల గమ్యము, సాధకులకు సేద తీర్చెడి స్వర్గధామము, మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము. మెహరు నామమే మనకు మహామంత్రము, మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము.
ఏకేశ్వరుడిటనే సలిపెను ఏకాంతవాసములు, లోకేశ్వరుడిటనే సలిపెను ఉపవాసములు. ఏకేశ్వరుడిటనే సలిపెను ఏకాంతవాసములు, లోకేశ్వరుడిటనే సలిపెను ఉపవాసములు. దివ్య ప్రేమ పంచగ జరిపెను సహవాసములో, దివ్య ప్రేమ పంచగ జరిపెను సహవాసములో. అవతారుని ప్రేమకిదియే ఆలవాలము, మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము. మెహరు నామమే మనకు మహామంత్రము, మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రము. ఆ ఆ దివ్యధామం ఏదైతే ఉందో అది ఇక్కడ నాకు అర్థమైంది, నేను చెప్తానండి ఈ పాటలో. మెహరాబాదే మనకు పుణ్యక్షేత్రం. మనం ప్రతి ఏడాది ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు బాబా సమాధి దగ్గరికి, బాబా సమాధి దర్శనానికి, అక్కడ సమాధి అనే కన్నా ఆ బాబా దర్శనం అనే అనుకుంటాం. అక్కడికి వెళ్ళి అంతలా ఫీల్ అవుతాం. అంత పుణ్యక్షేత్రంగా భావించి అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళిపోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అన్ని నామాలకి అంటే బాబా చెప్పారు, అన్ని అవతారాలు నావే, అన్ని రూపాలు నావే, ఇప్పుడు నన్ను నా, నా నామాన్ని పట్టుకోండి, నా కొంగును పట్టుకోండి, ఇది మహామంత్రంగా మీకు పనిచేస్తుంది అని బాబా చెప్పారు. అదే మనకి మహామంత్రం. ఇంకే మంత్రాలు, జపాలు, తపాలు, యజ్ఞాలు, యాగాలు ఏవి అవసరం లేదు. ఇదే మనకి మహామంత్రం. మెహర్ నామం ఒకటే మహామంత్రం అని మనం నమ్ముతున్నాం. అది మన నమ్మకము. అది అలాగ అలానే మన మనం అన్నింటి కాపాడుతోంది. మహామంత్రంలా అది మన పనిచేస్తోంది. అది అది అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. దివ్య సన్నిధానమునొసగే పరమధామం. భగవంతుడి సన్నిధిని మనకి ఆ పవిత్రమైన ప్రదేశం భగవంతుడి సన్నిధి దగ్గరికి మనకి చేరుస్తుంది. దివ్య ప్రేమ సుధులను అంటే ప్రేమ అనే అమృతాన్ని అక్కడ వెదజల్లుతోంది. ఆ దివ్య క్షేత్రం ఏదైతే ఉందో అది ప్రేమ సుధులను, ప్రేమ అనే అమృతాన్ని పంచుతోంది అక్కడి నుంచి. అక్కడ బాబా అడుగులు అవతారుని పదడ సవ్వడులతో అలరించే వాసము, అదంతా కూడా బాబా అడుగులు వేశారు, బాబా నడిచారు. అందుకే కదా ఆ కాలినడక నడక ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని అలానే ఉంచారు, దానిలో మార్పులు చేయకుండా, రోడ్డు వేయకుండా. అంటే ఆయన అడుగులు అక్కడ ఉన్నాయి. అది మనం అది అది నడు అక్కడ వెళ్ళి మనం ఎంతో పవిత్రంగా, అంటే మనం ఇక్కడ నుంచి మెహరాబాద్ వెళ్ళామంటే ఎన్ని ఏ ఆలోచనలు ఉన్నా అన్ని ఆలోచనలు మర్చిపోయి ఆ అది ఆ తోవ వె తోవ వెంట వెళ్తున్నప్పుడు మనకు ఆలోచన ఖచ్చితంగా, అంటే బాబా నడిచారు అన్న ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. బాబా ఇవన్నీ తిరిగారు, బాబా ఇక్కడ ఉన్నారు అన్న ఫీలింగ్ అక్కడికి వెళ్ళినప్పుడు, ఆ మెహరాబాద్ చేరుకున్నప్పుడు మనకి అనిపిస్తుంది ఆనందం అనేది. అంటే ఇప్పుడు మనం అనేక ఆలోచనలతో ఇక్కడ ఉంటాం.
భౌతికంగా చాలా ఆలోచనలు, చాలా సమస్యలు అందరికీ ఉంటాయి. మనుషులు అన్నాక సమస్యలు, ఆలోచనలు ఆ రకరకాలుగా అందరికీ ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళామంటే కనుక ఈ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఈ మనస్సు ఏదైతే ఉందో అది కొంత అంటే ఇక్కడున్న ఇక్కడ పనిచేసినట్టుగా అక్కడ ఖచ్చితంగా పనిచేయదు. మెహరాబాద్ వెళ్ళాక ఆ ఆనందం వేరుగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన ఆనందం వేరు, అక్కడ ఉన్న ఆనందం వేరు. అది ఆ ఫీలింగ్స్ అంటే కొన్ని సందర్భాల్లో అసలు వర్ణించలేము. మెహరాబాద్ వెళ్తే ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ప్రతిసారి నేనైతే అనుకుంటూ ఉంటాను, బాబా దగ్గరికి వెళ్ళి సమాధి మీద ఆ తలపెట్టిన వెంటనే బాబా నాది అడగాలి, ఇది అడగాలి, ఏవేవో అడగాలి, అల్లవి చెప్పాలి, ఇల్లవి చెప్పాలి. కానీ అక్కడికి వెళ్ళాక మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది, మరేం పని చేయదు, ఇంకేమీ ఇంకా ఇంకా అడగడం ఏముండదు. ఇంకా అక్కడికి వెళ్ళి ఎక్కువ ఎంతసేపు ఉంటే ఇంకొంచెం ఇంకొంతసేపు బాబా సమాధి దగ్గర ఉంటే బాగుండు అన్న ఆలోచన తప్పించి, ఆ లోపల ఇంకొంతసేపు ఉంటే బాగుండు అన్న ఆలోచన తప్పించి ఏమడగాలని లిస్ట్ రాసుకు వెళ్ళామో అవన్నీ మరి అక్కడికి వెళ్ళాక మరి గుర్తు గుర్తు రావు. ఇంకా అది అక్కడ ఉన్న అంటే అక్కడ బాబా మనకిచ్చిన అవకాశం అవనండి, అదృష్టం అవనండి, అక్కడికి వెళ్ళాక ఆలోచనలు అన్నవి ఖచ్చితంగా అయితే ఈ మనస్సు ఆలోచనలు అక్కడికి వెళ్తే కనుక అంటే ఎక్క అన్ని చోట్ల బాబా ఉన్నారు. కానీ అక్కడ బాబా ప్రతి చోట బాబా ఉన్నారు, ప్రతి చోట ఉంటారు, అన్నిట్లో అందరిలో అన్ని చోట్ల అన్నిట్లో అందరిలో చూడండి నన్ను అని బాబా చెప్పారు. కానీ అక్కడ అది ఆ క్షేత్రం యొక్క మహిమ, ఆయన అక్కడి నుంచి అనేక కార్యక్రమాలు, అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేశారు కనుక అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్స్ వేరు. కనుక ప్రతి ఏడాది అవకాశం ఉన్నప్పుడు వెళ్ళిపోవడానికి మనం మన ప్రయత్నం చేస్తుంటాం. మానవాళి మనుగడకి ఇదియే ప్రేమాలయం. అంటే అక్కడ మన మనుషులు ప్రేమ, మనుషులు మనుగడ సాధించాలి అంటే మన మధ్య ప్రేమ ఉండాలి. ఆ ప్రేమను పంచే ఆలయం, ప్రేమను పంచుకునే ఆలయం అది, ఆ ప్రేమని ఇచ్చిపుచ్చుకునే ఆలయం అది, ప్రేమాలయంగా ఉంది. అంటే మనుగడ ఉండాలి, మనుషుల మధ్య మనుగడ ఉండాలి అంటే ప్రేమ ఉంటే కనుక మనుషులు మనుగడ సాధించగలరు. అలాంటి ప్రేమాలయం అది. అక్కడ ప్రేమ, అలా ప్రేమను ఇచ్చిపుచ్చుకోవడం అక్కడ జరుగుతుంది. మౌనంలో ప్రతిధ్వనించు ప్రణవనాదం. ప్రణవనాదం అంటే ఓంకారం. ఈ ఓంకారం, ఆ ఓంకార నాదం, ఓంకారం అంటే హిందువులు, మా బౌద్ధులు, జైన్లు వీళ్ళందరూ ఓంకారాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు కదా. ఆ ఓంకారం ఏదైతే అది మౌనంగా ప్రతిధ్వనిస్తోందట. ఆ ఓంకార నాదం అని అంటే మెహర్ నామమే అక్కడ మౌనంగా ప్రతిధ్వనిస్తోంది. అదంతా ప్రణవనాదంలా అదంతా ఈ మెహర్ నామం ప్రతిధ్వనిస్తోంది. దైవ సన్నిధానం ఇది ఏ సకల జనుల గమ్యము. ఎక్కడికెక్కడికో వెళ్తున్నాం, ఏవేవో చేస్తున్నాం, కానీ ఆఖరికి అందరూ చేరుకునేది ఇక్కడికే. ఇక్కడికి చేరుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని ఆయన అందరికీ కల్పిస్తారు. రాను రాను ఆయన కల్పిస్తే అందరూ అక్కడికి చేరుకోగలుగుతారు. సకల జనులు ఎవరైనా జాతి, మత, కుల, వర్గ విభేదాలు ఏమీ లేకుండా అందరూ అక్కడ చేరుకోవచ్చు. అందరి గమ్యము అదే కావాలి అని అని దైవ సన్నిధానం ఇది సకల జనుల గమ్యం. సాధకులకు సేద తీర్చడి స్వర్గధామము. ఎవరైతే ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే ఆధ్యాత్మికంగా ఆ పురోగతి సాధించాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ ఇది స్వర్గధామంలా ఉంది మెహరాబాద్ పుణ్యక్షేత్రము అని అందరూ. అంటే ఇది నాకు అర్థమైంది మాత్రమే నేను చెప్తున్నాను. ఏకేశ్వరుడిటనే సలిపిన ఏకాంతవాసములు, ఆయన అక్కడ ఏకాంతవాసాలు చేసి ఆ ఏకాంతవాసంలో ఈ సృష్టి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, సృష్టి బాధ్యత ఏదైతే ఉందో అతను ఏకాంతవాసాలు చేస్తున్నప్పుడు అవన్నీ నిర్వర్తించారని బాబా చెప్పడం జరిగింది. ఏకాంతవాసాలు చేస్తున్నారంటే బాబా ఎవరిని కలిసేవారు కాదు. ఆ ఏకాంతవాసాల సమయంలో ఈ ప్రపంచ కార్యక్రమాలు బాధ్యతలన్నీ కూడా బాబా నిర్వర్తించారు. సృష్టి బాధ్యతలన్నీ కూడా ఏకాంతవాసాలప్పుడు నిర్వర్తించారు, కార్యక్రమాలన్నీ చేశారని బాబా చెప్పడం జరిగింది. లోకేశ్వరుడు ఇట ఇటనే సల్పెను ఉపవాసములు, మీరందరూ ఉపవాసాలు అవి చేయకండి, మీ తరపున నేను చేస్తున్నాను. ఉపవాసం అంటే భగవంతునితో సహవాసం చేయడం. కానీ మనం ఉపవాసం అంటే ఏం చేస్తున్నాము? ఒంటిపూట అంటాము, ఉపవాసం అంటాము, అదంటాము, ఇదంటాము. ఒక రోజు మానేసాం, ఒక పూట మానేసాం. నేను ఈ రోజు ఉపవాసం, నేను తినలేదు. నేను ఈ రోజు ఉపవాసం, నాకు నీరసంగా ఉంది. నేను ఈ రోజు ఉపవాసం, అబ్బా చాలా చిరాగ్గా ఉంది అని ఇలా అనుకుంటున్నాం. ఉపవాసం అంటే మనం మన మనస్సుని భగవంతునితో లగ్నం లగ్నం చేయడం, అంతేగాని మన మన ఆ కడుపుని ఆకలితో ఉంచడం కాదు ఉపవాసం. ఇది బాబా చెప్పింది. ఆయన నేను మీ అందరి బదులు ఉపవాసాలు చేస్తున్నాను, మీరు చేయనవసరం లేదు అని బాబా చెప్పారు. దివ్య ప్రేమ పంచడం కోసం సహవాసులు ఎన్నో ఎన్నో సహవాస కార్యక్రమాలు. ఇప్పుడు మనం సహవాసకు వెళ్ళామంటే ఖచ్చితంగా ప్రేమను పంచుకుంటున్నాం. చాలా అంటే అందరినీ జయబాబా చెప్పుకుని చాలా ఆనందంగా ఉంటుంది. అందరూ కలుస్తాము, జయబాబాలు చెప్పుకుంటాం, హృదయపూర్వక హృదయపూర్వకంగా ప్రేమను పంచుకుంటున్నాం సహవాసకు వెళ్తే. అందుకు అలాంటి సహవాసాలు, ఆ ప్రేమను పంచడానికి ఎన్నో సహవాసాలని బాబా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అవతారుని ప్రేమకి దియ ఆలవాలము అంటే ప్రేమ, ఆయన ప్రేమని పంచే కేంద్రంగా, పంచే ప్రదేశంగా, ఉన్నతమైన ప్రదేశంగా మెహరాబాద్ పుణ్యక్షేత్రం మనకి ఉంది, అదే మనకి పుణ్యక్షేత్రము అని ఈ పాటలో నాకు అర్థమైంది, నేను చెప్పాను. జయబాబా అండి. ఆ నెక్స్ట్ అవతార్ మెహర్ బాబా की జై. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణం కోరిన జీవికి ధన్యం, శరణం కోరిన జీవికి ధన్యం, మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణం కోరిన జీవికి ధన్యం, శరణం కోరిన జీవికి ధన్యం.
ముడుపులు లేవు, మృక్కులు లేవు, జపతప నియమము లేదు, ఏ సాధనతో పని లేదు. ముడుపులు లేవు, మృక్కులు లేవు, జపతప నియమము లేదు, ఏ సాధనతో పని లేదు. హృదయము పొంగ ప్రేమను పొంద పరువున వచ్చెదమయ్యా. బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణం కోరిన జీవికి ధన్యం. పూనా నగరిలో ఆగే నీ జన్మస్థలమునకేగి బాబాజాను సమాధికి సాగే, ఘనమగు నీ చరితమునాలించి ఆనందము పొంగ పాడుతా. బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణం కోరిన జీవికి ధన్యం. ప్రతి ఏడాది జనవరి ముప్పది ఒకటవ తేదీ తలచి మా మనసున నిన్నే నింపి సమాధి చెంత ప్రణామముంది ప్రమోదముందెదమయ్యా. బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణం కోరిన జీవికి ధన్యం.
ప్రేమతో చేరిన ప్రేమికులంతా ప్రియమున నిన్నే కొలచి దిగువను మెహరాబా చేరి ప్రియమండలి వెలిగించిన దునిలో కోర్కెల మోకలను నెట్టుదా. బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా, బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణం కోరిన జీవికి ధన్యం, శరణం కోరిన జీవికి ధన్యం. ఆ మెహరాబాద్ భూ కైలాసం అతని స్మరణే మోక్షానికి అవకాశం. అతని స్మరణ మోక్షానికి అవకాశం అంటే బాబా చెప్పారు, నన్ను ఎవరైతే ఆఖరి క్షణంలో నా నామాన్ని జపిస్తారో వాళ్ళకి నేను మరు జన్మ లేకుండా చేస్తాను, నాలో కలుపుకుంటాను అని బాబా చెప్పారు. కానీ ఆఖరి క్షణంలో బాబా నామాన్ని మనం జపించాలి, బాబా నామం మన నోటి వెంట రావాలి అంటే మనం నిరంతరం నామస్మరణ ప్రతి క్షణం మనకి తెలియకుండా మనకు హృదయలో హృదయపు లోతుల్లోంచి బాబా నామం నిరంతరం మనం చేస్తూ ఉండాలి, అది జరుగుతూ ఉండాలి. అలా జరుగుతూ ఉంటే గనక బాబా నామం ఒకవేళ మనం అంటే నిరంతర నామస్మరణ మనం చేస్తూ ఉంటే బాబా అన్నారు, మీరు మీ అంతిమ క్షణాల్లో మీరు పలకలేని పరిస్థితిలో, అంటే మనకి ఆ కాన్షియస్ లో లేమనుకోండి, అంటే మనం కోమాలో ఏమైనా ఉన్నామనుకోండి, అప్పుడు నేను మీకు నా నామాన్ని గుర్తు చేస్తాను అని బాబా చెప్పారు. కనుక నిరంతర నామస్మరణ మనం చేస్తూ ఉంటే ఆ అవకాశం ఆఖరి క్షణంలో ఆయన మనకి గుర్తు చేస్తానని ఇచ్చి చెప్పారు బాబా. అందుకు నిరంతర నామస్మరణ చేస్తూ ఉందాం. ముడుపులు లేవు, మ్రొక్కులు లేవు అంటే మనం అది అది చేస్తాను, ఇది చేస్తాను, అది ఇవ్వు ఇది చేస్తాను, ఇది ఇవ్వు అది చేస్తాను అని అలా అలా అవసరం లేదు. మనం ఏం జపాలు చేయక్కర్లేదు, తపాలు చేయక్కర్లేదు, లేకపోతే మడిగా వంటలు చేయక్కర్లేదు, మడిగా పూజలు చేయక్కర్లేదు, ఇవేం అవసరం లేదు. హృదయపు లోతుల్లోంచి బాబా నామం చేయండి, అలా చేయగలిగితే చాలు. అంటే బాబా నామం చేయమని బాబా చెప్పారు. ఏ అలా అని చెప్పి ఎవరినైనా హృదయపు లోతుల్లోంచి ఏదో ఒక నామాన్ని స్మరించండి అని చెప్పి బాబా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ పూనా నగరిలో పూనా బాబా జన్మస్థలం, అక్కడికి వెళ్ళి బాబా జన్మస్థలం, ఆ ఇంటిని, ఆ నూతిని ఇవన్నీ దర్శించుకుంటాం మనం. ప్రతి ఏడాది అవకాశం ఉన్నంత వరకు పూనా వెళ్ళి బాబా ఇంటిని, ఆ అదంతా చూసొస్తూ ఉంటాం. అలాగే బాబాజాన్ సమాధి, బాబాజాన్ సమాధి ఒక్కసారి సద్గురువుల దర్శనం చేసుకుంటే చాలని బాబా చెప్పారు. ఎవరైతే పంచ సద్గురువుల పిలుపు మేరకు బాబా భగవంతుడిగా అవతరించాడో ఆ పంచ సద్గురువులు ఎక్కడెక్కడైతే ఉన్నారో హజరత్ బాబాజాను, షిరిడి సాయిబాబా, ఉపాసని మహారాజు, నారాయణ మహారాజు, తాజుద్దీన్ బాబా, వీళ్ళందరి దగ్గరికి ఒకసారి వెళ్ళండి అని చెప్పి బాబా చెప్పారు. ఒకసారి వెళ్తే సరిపోతుంది, ప్రతిసారి అక్కడికి వెళ్ళాలని లేదు, అది ఎవరి ఇష్టం వాళ్ళది, కానీ ఒకసారి వెళ్ళి దర్శించుకోమని చెప్పారు బాబా. అలానే ప్రతి ఏడాది జనవరి ముప్పై ఒకటి బాబా బాబా వర్ధంతి, అంటే బాబా వర్ధంతి అనము, బాబా ప్రతి క్షణం మనందరిలోని జీవించి ఉన్నారు. ఆయన ఆ రోజు ఆ భౌతికంగా మరణం తీసుకున్నప్పటికీ మనందరి హృదయాల్లో మేల్కొంటాను అని బాబా చెప్పారు. కనుక అది వర్ధంతి అనుకోకుండా మనందరి హృదయాల్లో ఉన్న బాబా ఉన్నారు అని అనుకుంటూ ఆ రోజు ముప్పై ఒకటి ఏదైతే ఉందో అక్కడ బాబా సమాధి దర్శనానికి ప్రతి ఏడాది వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి అక్కడ బాబాని ఆ అంటే మనకి ఒక ఒక ఇది ఉంది, ఒక అలవాటు అవనియండి, లేకపోతే ఒక ఆలోచన అవనియండి, బాబా సమాధి దగ్గరగా ఒక్కసారి మనం తలని ఆనిస్తే కనుక అంతవరకు ఏదైతే ఉన్నాయో, ఏవైతే సంస్కారాలు ఉన్నాయో ఆ సంస్కారాల భారం బాబా సమాధి దగ్గర పెట్టగానే, తల పెట్టగానే పోతుంది అని బాబా చెప్పారు. కానీ అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ సంస్కారాలు స్టార్ట్ అయిపోతాయి. ఆ ద్వారం నుంచి బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ మన ఆలోచనలు, మన సంస్కారాలు, మనకి ప్రతిదీ సంస్కారానికి కారణం అవుతుంది. కనుక మనం అక్కడి నుంచి బయటకు వచ్చిన వెంటనే బాబా ఆలోచనలతోనే ప్రతి క్షణం ఉంటూ, బాబా ఆలోచనలతోనే ప్రతి పని చేస్తూ, ప్రతిదీ బాబా చేయిస్తున్నారు అంటే ఆ తప్పులు చేసి బాబా చేయిస్తున్నారు అనుకోవడం కాదు, ప్రతి పని బాబా చేయిస్తున్నారు, బాబా ఉన్నారు, బాబా చూస్తున్నారు అన్న ఆలోచన ఉంటే కనుక కొంచెం కొంచెం మన ఆలోచనలో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం తప్ప ఆలోచిస్తున్నామంటూ ఆ ఇది బాబా వింటున్నారు, బాబా ఆలోచనలు గమనిస్తున్నారు అన్న ఆలోచన మనకు వస్తే కనుక, ప్రతిదీ బాబా చూస్తున్నారన్న ఆలోచన మనకు వస్తే కనుక ఇవన్నీ కొంచెం చేయడానికి మనం అంటే ఆలోచించడానికి, తప్పుడు పనులు చేయడానికి కానీ, అంటే అందరూ చేస్తున్నారు అని కాదు, కానీ ప్రపంచంలో ఉన్న పరిస్థితుల కోసం అవన్నీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. మనం బాబా నామాన్ని స్మరించుకుంటూ ఉంటే బాబా చూస్తున్నారు, బాబా వింటున్నారు అన్న ఆలోచన మనకు వస్తే కనుక. అలానే బా మనం ప్రేమతో వెళ్తున్నాం బాబా దగ్గరికి, మెహర్బా మెహ మెహరాబాదు ప్రేమతో వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాం, దుని దగ్గరికి వెళ్తున్నాం. దుని దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా ఆనాడు దుని వెలిగించారు. ఎందుకు వెలిగించారంటే ఏవైతే ఈ ఇవి కర్మకాండలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని ఈనాటి నుంచి నేను రూపుమాపు చేస్తున్నాను అని అవన్నీ ఒక కాగితం మీద రాసి బాబా దునిలో పడేయడం జరిగింది. కనుక మనం ఏమంటే మనం అక్కడికి వెళ్ళి ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ రోజు ఈ రోజుతో నేను వదిలేస్తాను, ఫలానా కోరిక నేను ఈ రోజు వదిలేస్తాను అని అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలా చేయాలి, అలా అలా చేస్తే అంటే కోరికను వదిలేయాలి, అవసరాలను వదిలేయమని బాబా చెప్పలేదు, అవసరాలను ఖచ్చితంగా తీరుస్తానని చెప్పారు కనుక మన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటితో మనం పట్టుకుని వేలాడకుండా, కోరికలు ఒకదాని ద్వారా తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి, వాటికి అంతం అనేది ఉండదు కనుక మన అవసరాలను ఖచ్చితంగా తీరుస్తానని మనం మెహర్ ప్రభు మనకు ఆ హామీ ఏదైతే ఉందో అది ఇచ్చి ఉన్నారు కనుక మనం ఖచ్చితంగా బాబా నామాన్ని నిరంతరం స్మరిస్తూ ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది మెహరాబాద్ గురించి ఆల్రెడీ అక్క చెప్పున్నారు, రామకృష్ణయ్య గారు చెప్పున్నారు కనుక నేను ఇంతటితో ఆ రెండు పాటలతో దాపుతున్నాను. నేను ఇప్పుడు ఒక ఒక ప్రశ్న జవాబు చదువుతానండి. ఈ ప్రశ్న వేసింది ఎవరు అన్న తర్వాత ఆ జవాబు ఎవరిచ్చారు అన్నది మీరు నాకు లాస్ట్ లో చెప్పాలి. నేను ఆ పేరు చెప్పను. ఇది చదువుతున్నాను డైరెక్ట్ గా. బహుశా ప్రీతం బాబా మాకు కలుగజేసిన సదవకాశమో, బాబా తన ప్రేమ ప్రపంచానికి ప్రసాదించిన ఓ కానుకయో తెలియదు కానీ అస్వస్థులై ఏ కార్యక్రమాలకు హాజరు కాలేక మంచాన్ని పట్టిన మన ఆత్మీయ సోదరులు వారితో వారి మెహర్ధామ్లోనే ఇంటర్వ్యూ నిర్వహించగలిగే భాగ్యాన్ని పొందగలిగాం. అంతటి అస్వస్థతలో సైతం మమ్మల్ని ఆత్మీయంగా పలకరించి ఆయనకు మేము అసౌ అసౌకర్యం కలిగించినా సరే ఆ స్థితి బాబా కల్పించిన అదృష్టంగా భావించి మా ప్రశ్నలకి ఎంతో ప్రేమతో సమాధానాలు ఇచ్చారు. అటువంటి ఆత్మీయ సోదరులు నేడు మన నడుమ మరలేరు అని ముచ్చి ముచ్చటించుకోవడం బాధాకరమైందే. అయినా అతని చివరి పలుకులను వినగలే అవకాశాన్ని మనందరికీ బాబా ప్రేమతో కలుగజేసినందుకు ఆ ప్రీతమునికి శతకోటి వందనాలు మనందరి తరపున సమర్పిస్తూ మా ప్రశ్నలకు అతని సమాధానాలు యథాతథంగా ప్రేమిక సోదరి సోదరిమణులందరికీ అందజేస్తున్నాం. ప్రశ్న అండి, వాళ్ళు వేసిన ప్రశ్న, ఆంధ్రాను పర్యటించే సమయంలో బాబా సెంటర్లను రద్దు చేస్తున్నానని చెప్పారు, కానీ సెంటర్లు నిర్మించబడుతున్నాయి, ప్రార్థనలు కొనసాగించబడుతున్నాయి, దీనికి మీ సమాధానం ఏమిటి? బాబా సెంటర్లను రద్దు చేశానని జవాబు, బాబా సెంటర్లను రద్దు చేశానని చెప్పిన కొన్నాళ్లకు సెంటర్లను నిర్వహిస్తున్న వారంతా బాబా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు. అప్పుడు బాబా, మీరు కావాలంటే ఉంచుకోండి, నేను మాత్రం ఈ సెంటర్లన్నిటికీ అతీతుణ్ణు అన్నారు. ప్రశ్న, పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ప్రాంతంలో ఉన్న ప్రేమ ఇప్పుడు లేదని సోదరులు ఈరుచి గారు కూడా గ్లింప్సెస్ ఆఫ్ the Godman అనే గ్రంథంలో ఒక చోట అన్నారు. అందుకు కారణం ఏమిటో చెప్పండి. జవాబు, నా యొక్క చివరి సమాధానం ఏమిటంటే అవతార్ మెహర్ బాబా ఇచ్చానుసారం సర్వం జరుగుతోంది, అలా కాదు అని నేను ఎలా అనగలను, అందుచేత అది కూడా బాబా ఇచ్చేయే అని అంటాను. అయితే ప్రశ్న, అయితే బాబా తత్వానికి అంత విరుద్ధంగా జరుగుతున్న అది కూడా బాబా ఇచ్చగానే భావించాలా? జవాబు, తత్వశాస్త్రానికి అన్నిటికీ అతీతుడు బాబా. అతడు నీవు చెప్పిన జ్ఞానానికి ప్రశ్న సమాధానాలకు చెందినవాడు కాదు. ఈ సందర్భంలో నాకు ఒక విషయం స్మరణకు వచ్చింది, అది మీరు రికార్డ్ చేసుకోండి. దీనిని ఇదివరకే నా పుస్తకంలో అచ్చు వేయించాను. నేను ఒక రోజు నలభై ప్రశ్నలను నీట్గా టైప్ చేసుకుని నాలుగు పేజీలు గల వాటిని నా జేబులో ఉంచుకుని మెహరాబాద్ వెళ్లి బాబా ముందు కూర్చున్నాను. నాతో పాటు నన్ను మొదటిసారిగా బాబాకు పరిచయం చేసిన సిడి దేశ్ముఖ్ గారు మరియు స్టే విత్ గాడ్ పుస్తక రచయిత ఆస్ట్రేలియా వాసి అయిన ఫ్రాన్సిస్ బ్రాబ్జాన్ అక్కడే ఉన్నారు.
మెహరాబాద్ లో మీరు ఇప్పుడు చూసే ఆ సోఫాలోనే బాబా కూర్చుని ఉన్నారు. బాబా నా వైపు చూశారు. బాబా మంచి మూడ్లో ఉన్నారనుకుని ఈ సమయంలో నేను తెచ్చిన నలభై ప్రశ్నలకు సమాధానం బాబా నుంచి వినాలని జేబులో చేపెట్టాను. అదే సమయంలో బాబా చెల్లెలు మణి అక్కడికి రావడంతో బాబా ఆమెతో సైగుల ద్వారా సంభాషణ చేయడం ప్రారంభించారు. మంచి సమయం కోసం నేను మరలా వీక్షించవలసి వచ్చింది. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు నా వైపు చూస్తారా అని ఎదురు చూస్తున్నాను. బాబా ఎప్పుడు నన్ను అడిగే పరిస్థితికి వస్తారా అని ఎదురు చూస్తున్నాను. అలాంటి పరిస్థితి వస్తే నేను ఎలా నా ప్రశ్నలు బాబాకు అడగాలో అని సతమతమవుతున్నాను. నాకు అతని అమర అమరత్వం, అవతారతత్వం మీద సదవగాహన అప్పటికీ లేనే లేదు. అవకాశం కోసం నిరీక్షిస్తున్నాను. అలాంటి సమయంలో బాబా ఇక ఆ ప్రదేశం నుంచి లోనికి వెళ్లిపోయే సూచనలు కనిపించాయి. అదే సమయంలో పోస్ట్ మ్యాన్ వచ్చి ఈరుచికి ఒక ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. ఈరుచి గారు ఆ ప్యాకెట్ తీసుకుని బాబాకి ఎదురుగా గల ఆ చిన్న టీపాయిపై పెట్టారు. బాబా దాన్ని విప్పమన్నారు. ఈరిచ్ అది విప్పగానే అందులో ఒక కవర్ కనిపించింది. ఈరిచ్ ఆ కవర్ ని విప్పి అందులో గల పుస్తకాన్ని బాబాకి ఇచ్చారు. బాబా ఆ పుస్తకాన్ని చూడకుండా తెరిచి ఓ చోట తన చూపుడు వేలును పెట్టి ఉంచారు. తన సైగల ద్వారా ఈరుచుకు చెప్పినందువల్ల ఈరుచు నన్ను బాబా చెంతకు రమ్మని పిలిచారు. నేను వెళ్ళాను. పుస్తకంలో ఎక్కడైతే తన చూపుడు వేలు ఉంచారో అక్కడ నన్ను చూడమన్నారు. నేను చూశాను. అక్కడ పెద్ద అక్షరాలతో ఒక శీర్షిక కనిపించింది. అది ఒక ప్రశ్న మరియు దాని యొక్క సమాధానం అని ఉన్నది. ఇదే మంచి తరుణమని నా ప్రశ్నలు బాబా నుండి జవాబులు పొందుటకు పొందుటకు అనుకున్నాను. అంతలో బాబా అందులో ఉన్న విషయాన్ని నన్ను చదవమన్నారు. నేను ఇలా చదవడం ప్రారంభించారు. ఒకే ఒక ఆది అయిన సత్యమైన ప్రశ్న ఉన్నది, అది నేనెవర్ని అన్నది. దానికి ఒకే ఒక ఆది అయిన సత్యమైన చివరిదైన సమాధానం ఉన్నది, అది నేను భగవంతుడను అని. మిగిలిన సమస్త ప్రశ్నలు మరియు సమాధానాలు అన్ని అసత్యమైనవే. అది చదివిన ఉత్తర క్షణంన నేను వేదాంత పరిజ్ఞానంతో వ్రాసుకు వచ్చిన ఈ ప్రశ్నల జాబితాను పూర్తిగా మర్చిపోయాను. మెహర్ బాబాను చూడాలి ప్రశ్న అండి. మెహర్ బాబాను చూడాలి, చూడబోతున్నాను అనుకున్నప్పుడు మీ మనోస్పందన ప్రభావం, మీకు కలిగిన హృదయ స్పందనలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పండి. బాబా అవతారతత్వంపై జవాబు. బాబా అవతారతత్వంపై పూర్తిగా వ్యతిరేక భావన ఉన్న నేను పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో మెహరాబాద్ లో బాబా దర్శనం కోసం వెళ్ళాను. ఆ రోజు సహవాస్ కార్యక్రమానికి ఏడు గంటల ముప్పై నిమిషాలకు బాబా రావాల్సి ఉంది. బాబా దర్శనం కోసం వెళ్తున్న వాళ్ళందరూ ఓకే అండి, ఇది ఇది చదివితే ఆ నేను ఇది తర్వాత చదువుతాను. ఇప్పుడు మీకు ఈ ప్రశ్న ఆన్సర్లు అంటే ఇది చదివితే ఆటోమేటిక్ గా ఆన్సర్ చెప్పేస్తారు. నేను చదువుతున్నాను. ఏడు గంటల ముప్పై రావాల్సి ఉంది. బాబా దర్శనం కోసం వెళ్తున్న వాళ్ళందరూ పూలదండలను తీసుకువెళ్తున్నారు. నా పక్కనే క్యూలో నాతో పాటు నడుస్తున్న డాక్టర్ కలకదండి సూర్యనారాయణరావు గారు నాతో వెళ్ళండి, పూలదండను తీసుకురండి అన్నారు. నాలో నేను అవతారుడే కాదు అనుకున్న వానికి దండొకటా అనుకుంటూ ఊరుకున్నాను. ఇంతలో బాబా కారు వచ్చింది. బాబా కారు దిగారు. అతని కళ్లలో నుండి బంగారు కాంతి కిరణాలు ప్రసరిస్తూ ఉన్నాయి. అతని కళ్ళు నక్షత్రాల్లా మెరుస్తూ ఉన్నాయి. దివ్య తేజోమయమైన అతని కాంతిని చూసి నన్ను నేను పూర్తిగా మర్చిపోయాను. ఎన్నడూ ఇంతటి తేజస్సును చూడలేదు.
ఆ దండ తేలేదు అన్న భావన అంటే ఇక్కడ చాలా ఉంది, ఈ మ్యాటర్ అంతా చదవడం టైం అయిపోయింది. బాబా వచ్చి నువ్వు నా సజీవమైన దండవి కావాలి అని బాబా ఆయన చేతుల్ని తన మెడ చుట్టూ వేసుకోవడం జరిగింది. తర్వాత ఆయన బాబాని అమితంగా ప్రేమించి అనేక ప్రసంగాలు ఏంటి, అనేక ఆధ్యాత్మిక ప్రసంగాలను ఇవ్వడం జరిగింది. ఆ అతను ఎవరు అన్నది ఆ ఎవరైనా చెప్తే ఒకసారి. జై బాబా. జై బాబా అండి.
జై బాబా.
అవతార్ బాబాకి జై. ఆ విశాలి.
జిఎస్ఎన్ మూర్తి గారు.
జై బాబా సాయి అన్న, thank you. ఇది
నువ్వు ఫస్ట్ వచ్చి నువ్వు స్టార్ట్ చేసినప్పుడే నేను మెసేజ్ పెట్టాను.
ఓకే, నేను మెసేజ్ చూడలేదు. జై బాబా. ఆ జై బాబా.
జై బాబా జై.
జై బాబా. జిఎస్ఎన్ మూర్తి గారిని శ్రీనివాసరావు గారు, మెహర్శ్రీ శ్రీనివాస్ గారు, నాన్నగారు వెళ్ళి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అవి ఇది సావనీర్లో, శ్రీకాకుళం స్వర్ణోత్సవ సావనీర్లో వేశారు. అది ఈ రోజు తీసి, అంటే నేను ఆల్రెడీ మెహరాబాద్ కోసం ప్రిపేర్ అయ్యి ఉన్నాను, కానీ అవి అక్క రామకృష్ణయ్య గారు ఇద్దరు చెప్పున్నారు కనుక మళ్ళీ అది రిపీట్ చేయడం ఎందుకని చెప్పి ఈ టాపిక్ తీసుకున్నాను. జై బాబా. నాకు ఈ అవకాశం జై బాబా.
మళ్ళీ అసలు చెప్పలేదు. జై బాబా.
జై బాబా అక్క, జై బాబా. ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు బాబాకి, అలానే ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. హృదయపూర్వక జై బాబాలు. తప్పులు ఏమైనా ఉంటే మన్నించాలని కోరుకుంటున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా.